లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్తో పాటు రెండు గ్రామ్ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి ఓం మహాగణాధిపతే నమః ఓం గురుభ్యహో నమః ఓం శ్రీ మాత్రే నమః పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతిత్తర జను కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశపుష్పబాన చాపాం అనిమాదిరావృతై అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనకి ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటిది ఏంటంటే కుజుడుకు సంబంధించింది చాలామంది స్తంభన అనుకుంటున్నారు కానీ కుజ స్తంభన కాదు అది కుజుడు నీచ పొందుతున్నాడు ఎప్పటి నుంచి అంటే మనకి అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ నుంచి నీచ పొంది కరెక్ట్గా డిసెంబర్ ఆరో తేదీ ఆరు ఏడు తేదీల్లో మళ్ళీ వక్రిస్తాడు అదే నీచపడి వక్రిస్తాడు వక్రించి జనవరి ఇరవై రెండవ తేదీ వరకు వక్రించి మళ్ళా కర్కాటకంలోనే ఉంటాడు అంటే దాదాపుగా ఆయన ఎంటర్ అవడము ప్లస్ అక్కడే ఉండడం దీన్ని బట్టి ఏమంటారు అంటే ఎక్కువ కాలం ఉంటున్నాడు కాబట్టి స్తంభన అనుకుంటారు కానీ స్తంభన అనేటువంటిది ఏంటంటే అసలు ఎక్కడా కూడా కొన్ని డిగ్రీలు కూడా ముందుకు కదలకపోతే దాని స్తంభన కింద తీసుకోవాలి స్లో మూమెంట్ ఉంది కాబట్టి కొంతమంది స్తంభన అంటారు బట్ అక్కడ ఇచ్చే ఫలితం చూడాలి స్తంభించినా వక్రించినా నీచబడ్డా అంటే ఒకవైపు నీచబడి ఉన్నాడు ఉన్నాడు ఆ నీచబడినటువంటి ప్లానెట్ ఏ రాసుల్ని చూస్తుంది ఏ గ్రహాలను వీక్షిస్తుంది అనే దాని మీద ఆధారపడి ఉంటుంది ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి కాబట్టి ఈ యొక్క ఫలితాలు ఏవైతే ఉన్నాయో చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసింది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఏ ఏ లగ్నాల వారికి లగ్నం తెలియని వారు రాశిని చూసుకోండి ఎటువంటి మంచి జరగనుంది ఎటువంటి విషయాల్లో వీళ్ళకి జాగ్రత్తలు చూసుకోవాలి ఏ పరిహార మార్గాలు చేసుకోవాలనేటువంటిది ఇప్పుడు మనం తెలుసుకుందాం ధనస్సు లగ్నము ధనస్సు రాశి ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ పర్టికులర్గా ఈ లగ్నం నుంచి అష్టమంలో కుజుడు నీచ మూడో స్థానంలో శని వక్రి అండ్ స్ట్రైట్ కూడా అవుతున్నాడు తర్వాత అండ్ అలాగే లాభంలో రవి నీచబడి రవి కుజులు ఇద్దరు నీచపంగా రాజయోగం కూడా పొందుతున్నాడు అంటే దీనివల్ల ఏమిటంటే చూడండి ఎప్పుడైతే ఈ యొక్క లగ్నం నుంచి మూఢలో ఉండేటువంటి శని మీద కుజుడు దృష్టి ఉందో ముందు జాగ్రత్తలతో చెప్తాను దాని తర్వాత కలిగే లాభాలు చెప్తాను మీకు మూఢలో ఉండే శని మీద వక్రించిన శని మీద ఎప్పుడైతే కుజుడు దృష్టి ఉందో ఇది పర్టికులర్గా ఏంటంటే ఎవరికైనా మధ్యవర్తిత్వంగా మీరు డబ్బులు ఇప్పించడం కానీ అది కూడా ముఖ్యంగా అన్నదమ్ముల వారికి లేదా మీ ఇంట్లో ఎవరైనా బాగా ఏజ్డ్ పర్సన్ వాళ్ళకి సంబంధించిన సిబ్లింగ్స్ వాళ్ళకి ఏదైనా మీరు ధనం ఇచ్చినట్లయితే ఆ యొక్క విషయాల్లో క్లియర్గా పేపర్స్ మీద బాండ్ పేపర్ మీద రాసుకోండి నోటి మాట లేకపోతే తెలిసిన వాళ్ళు కదా అనేటువంటి మనీ రిలేటెడ్ మ్యాటర్స్ విషయంలో మధ్యవర్తిత్వంగా ఉండేటువంటి విషయంలో ఒక్కోసారి ఇద్దరికి ఏదో గొడవ జరుగుతాయి సరే నేను హామీ మీ ఇద్దరి మధ్యన అంటాడు అక్కడ రాత్రిలో పోతలేముండ్ర తర్వాత అదే గొడవకి దారి తీస్తుంది కాబట్టి ఈ యొక్క విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి పిహెచ్డీ చేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో ఎప్పుడైతే కుజుడు స్థానంలో రీసెర్చ్ హౌస్లో ఎప్పుడైతే కుజుడు ఉండి నీచ పొంది మరొక నీచ గ్రహాన్ని ఎప్పుడైతే వీక్షిస్తున్నాడో రవి పదహారో తేదీ అక్టోబర్ నుంచే మనకి మారిపోతున్నాడు కదా తులారాశిలో కాకపోతే అప్పటి నుంచే పదహారుకి మారిన ఇరవై ఒకటికి మారుతున్నటువంటి కుజుడి యొక్క దృష్టి రవి మీద లాభస్థానంలో ఉండే రవి మీద పడుతున్నందుకు రీసెర్చ్ మూలంగా మీకు బాగా కలిసి రావడం జరుగుతుంది లేదా పూర్వీకుల భూముల మూలంగా కలిసి రావడం జరుగుతుంది గుర్తుపెట్టుకోండి బికాజ్ ఆఫ్ ఎయిత్ అండ్ లెవెన్ కంప్లీట్ పాజిటివ్ యాక్టివేషన్ జరుగుతుంది ఆ టైంలో అంటే ఒకవైపు ఒక గొడవ కానివ్వండి లేకపోతే ఒక యాక్సిడెంట్ ఫోన్ లాంటిది కూడా అయినట్టయి మిస్ అయ్యి మళ్ళీ మీకు ఇట్లాంటి లాభం కూడా కలుగుతుంది ఎప్పుడు కూడా నీచమంగా రాజయోగాలు ఏంటంటే స్టార్టింగ్లో కొంచెం బాగా స్ట్రెస్ని ఇచ్చి దాని తర్వాత అద్భుతమైన లాభాలు ఇస్తాయి అది జన్మజాతకంలో అయినా గోచారంలో అయినా గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ మనకి లాస్ రాకూడదు ఎప్పుడు మనం బెనిఫిట్ సైడే చూసుకుంటాం కాబట్టి ఇబ్బంది ఎక్కువగా పడకుండా ఉండాలంటే మీరు పర్టికులర్గా నదీ ప్రవాహాలు కానీ ఏదైనా మీకుంటే అక్కడికి వెళ్ళి వాటర్లో దీపాలు వదలట్లయితే ఇంట్లో ఒక చిన్న టబ్లాంటి దాంట్లో వాటర్ విశామందో దీపం వెలిగించి అందులో పెట్టడం చేస్తూ ఉంటారు మీరు కార్తీక మాసంలోని వెలిగిస్తూ ఉంటారు చూసే ఉంటారు అట్లా చేయండి లేదంటే నవగ్రహాల్లో కుజ శని రవి కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి ఎందుకంటే ఇక్కడ దశమంలో కేతు ఉన్నాడు మీకు ప్రజెంట్ ఈ కుజుడ రవి ఉన్న పొజిషన్ నుంచి ఎప్పుడైతే దశమంలో కేతు ఉంటాడో జాబ్ సంబంధించిన విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి ఇది చేస్తూ గోవులకి క్యారెట్స్ బెల్లము గోధుమ రవ్వ గ్రాసము తినిపించండి అన్ని విధాలా మీకు బాగుంటుంది ఈ విషయాలు చెప్తుంది నేను ఇప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తు లలితాము గారుగా భావిస్తూ ఇక్కడ ముందుగా మేషలగ్నం వారికి కనుక చూసుకున్నట్లయితే మేషం వారికి లగ్నాధిపతి నీచ పొందుతున్నాడు గుర్తుపెట్టుకోండి అంటే లగ్నాధిపతి నీచంలోకి వెళ్తున్నాడు అది మరలా అక్కడ నుంచి శని వీక్షిస్తున్నాడు అన్నప్పుడు పర్టికులర్గా వీళ్ళకి దీంట్లో రవి ఎప్పుడైతే మనకి తులారాశిలోకి ఎంటర్ అవుతాడో రవికున్న ఫలితం ఏమిటి అంటే ప్రపంచవ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ ఉండేటువంటి ఫలితాలు ఏమిటి మీ లగ్నరీత్యా వచ్చేటువంటి ఫలితాలు ఏమిటి అంటే ఒకటి మీ లగ్నాధిత ఎప్పుడైతే నిజ పొందుతున్నాడో ఇక్కడ మీరు జాగ్రత్త పడవలసిన అంశము పర్టికులర్గా వాహనాల మీద వెళ్ళేటప్పుడు ఏదైనా భూములు కొనుగోలు చేసేటప్పుడు ఈ పర్టికులర్ టైంలో ఇందాక నేను మీకు చెప్పాను కదా అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ నుంచి మనకి మధ్యలో మనకి డిసెంబర్ ఆరో తేదీ వరకు ఆయన అక్కడ ఉండి వక్రీస్తాడు దాని తర్వాత అని అనుకున్నాం డిసెంబర్ ఆరు నుంచి అండ్ జనవరి ఇరవై రెండు వరకు అక్కడే ఉండి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాడు మిథునలకు వెళ్ళిపోతాడు సో ఈ టైం అంతా కూడా కాకపోతే ఏంటంటే ఈ యొక్క సంవత్సరం కుజుడి యొక్క సంవత్సరం క్రోధినామ సంవత్సరం మంగళూరుతో స్టార్ట్ అయింది కాబట్టి ఆయన నీచ పొందినప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి అయితే ఇక్కడ భూములు గృహ నిర్మాణ సంబంధించినటువంటిది వాహనాల మీద వెళ్ళేటప్పుడు ఏదైనా సబ్జెక్ట్స్ కొత్త కొత్త సబ్జెక్ట్స్ అవి ట్యూషన్స్ కనో లేకపోతే ఆన్లైన్లో మనీ గట్టి ఆ సబ్జెక్ట్స్ తీసుకోవడమో కొన్ని కొన్ని చేస్తూ ఉంటారు డిఫరెంట్గా అటువంటి విషయాల్లో మరియు తల్లిగారి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఏది కుజుడు నేర్చు మరి అదే కుజుడు వక్రించి శని కూడా చూస్తాడు ఎక్కడ ఉంటాడు శని పదకొండవ స్థానంలో ఉన్నాడు ప్రజెంట్ సో వ్యాపార సంబంధించిన ఎక్కడికైనా ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు లేనట్లయితే ఒకసారి చూడండి లాంగ్ డ్రైవ్స్కి వెళ్తూ ఉంటారు సరదాగా అందరూ కలిసి అలాంటిది ఏదైనా ఆహ్లాదకరమైన ప్రదేశాలకు అందులో ముఖ్యంగా జలప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఎందుకంటే జలరాశుల్లో ఉన్నటువంటి కుజుడు వీక్షిస్తూ చూస్తున్నాడు ఎప్పుడైనా ఈ పాపగ్రహాలు జలరాశుల్లో ఉన్నప్పుడు దాని ప్రభావాన్ని పెంచుతూ ఉంటాయి మనం లాస్ట్ టైం చెప్పుకున్నాం పది నెలల క్రితం రాహువు జలరాశుల్లోకి వస్తున్నాడు జలప్రలయాలు వస్తాయని ఎందుకంటే జలరాశుల్లో ఉన్నాడు కాబట్టి ఏంటంటే ఈ జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి మరి ఇక్కడ మంచి కూడా అన్నారు కదా ఏమిటంటే ఆ మంచి ఏమైనా ఉంటుందా అంటే ఇక్కడ రవి ఎప్పుడైతే మనకి సిం తులారాశిలోకి సంచరిస్తాడో అంటే పర్టికులర్గా ఈ అక్టోబర్ పదహారు నుంచి నవంబర్ పదహారు సమయంలో గుర్తుపెట్టుకోండి అక్టోబర్ పదహారు నుంచి నవంబర్ పదహారు మధ్యలో రవి తులలోనే ఉంటాడు ఎప్పుడైతే తులారాశిలో ఉంటాడు రవి ఆ సమయంలో ఈ కుజుడి యొక్క దృష్టి రవి మీద పడ్డందుకు పార్ట్నర్స్ వల్ల కానీ లేకపోతే జీవిత భాగస్వామి వల్ల కానీ ఒక గొడవలాగా జరిగి మళ్ళీ అది మంచిగా అంటే కొంత స్ట్రెస్ ఉంటుంది ఆ పార్ట్నర్స్ పార్ట్నర్సు బిజినెస్లు అండ్ అలాగే సంతానం సంబంధించినటువంటి విషయాలు ఒక్కోసారి చూడండి అమ్మ సంతానం ఇంకా కలగరన్నారండి కానీ ఏంటో లక్కీగా అయింది అంటూ ఉంటాం లేదా రాజకీయ సంబంధించిన ఎందుకంటే పంచమాధిపతి నిజమంగా రాజ్యంలోకి వెళ్ళాడు అక్కడ కాబట్టి మేషం వారికి సడన్గా ఏదో ఒక అంటే ప్రభుత్వం మీద ఏదో వ్యతిరేకత రావడం వల్ల మీరు దాని ద్వారా మీరు హైలైట్ అవ్వడము మేషం వారు పర్టికులర్గా ఇట్లాంటివి చూపిస్తున్నాయి బికాజ్ ఆఫ్ పంచమం ఈ సంతానాన్ని ఫ్రెండ్స్ని మీ యొక్క ఆలోచన విధానాన్ని మీ యొక్క ప్లానింగ్ని మరియు అదేవిధంగా రాజకీయ సంబంధించిన విషయాల్లో సడన్గా ఒక మెరాకిల్లాగా జరిగేటువంటి యోగాన్ని ఇస్తాడు అక్కడ రవి కాబట్టి ఈ జాగ్రత్తలు ఇవి తీసుకోవాలి మరి రెమెడీ ఏం చేసుకోవాలి కుజుడు శని గ్రహాల దగ్గర దీపారాధన చేయండి వీలైతే రవి గ్రహం దగ్గర కూడా దీ దీపారాధన చేయండి గోవుకి బెల్లము క్యారెట్స్ తినిపించండి అన్ని విధాలా బాగుంటుంది ఇక మనము దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎటువంటి ఫలితాలు వస్తాయి కూడా తెలుసుకుందాం